CMRF లో ఆ రోజు బిల్లులు తెచ్చి మాకు ఇచ్చినప్పుడు బిల్లులు తీసుకువెళ్ళి శాంక్షన్ చేపించి 1,39,019 రూపాయలు చెక్ తీసుకొని వచ్చి ఇప్పుడు రాత్రి 9 గంటల 8:30 అవుతా ఉంది. శంకర గారి ఇంట్లో councilar గారి సమక్షంలో, అదేవిధంగా వారి కుటుంబ సమక్షంలో వాళ్ళకి చెక్ ఇవ్వడం జరుగుతున్నది. ప్రభుత్వం పూర్తిగా బాధ్యతగా ఉంది. శాసనసభ్యుడిగా నేను బాధ్యతగా ఉంది. 1,39,000 ఆర్థికంగా ఈరోజు వీళ్ళకి వచ్చే డబ్బులు కాదు. ఆ రోజు వాళ్ళు ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు వీళ్ళు బిల్లులు తెచ్చి నాకు ఇచ్చిన తర్వాత అదే బాధ్యత ఈరోజు తీసుకుని వచ్చి చెక్కు వాళ్ళ ఇంట్లో ఇస్తున్నారు.
ఈరోజు మదనపల్లి పట్టణంలో లేకపోతే మదనపల్లి నియోజకవర్గంలో గతంలో ఏ ప్రజాప్రతినిధి కూడా తను ఓటు వేసినటువంటి ప్రజలకు జవాబుదారీగా ఉన్నాడు అనే దానికి ఎటువంటి ఉదాహరణ కానీ లేదు. కానీ ఈరోజు 27వ వార్డులో షాజహాన్ బాషా శాసనసభ్యులుగా ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతినిధిగా తనకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఒక వార్డులో ఒక సామాన్య ప్రజకు ఒక ప్రభుత్వ పథకాన్ని 1,39,000 రూపాయల డబ్బును నేరుగా వచ్చి అందించేటటువంటి కార్యక్రమం ప్రత్యక్షంగా చేయడం అనేటటువంటిది ఈ యొక్క మదనపల్లి చరిత్రలోనే నిలిచిపోయే సంఘటన. ప్రతి ఒక్క ప్రతినిధి కూడా గెలిచిన తర్వాత తను తన స్వప్రయోజనం, తన వాళ్ళు, తన బంధువులు అనేటటువంటి పక్షపాతం ఉండదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు మొత్తంగా కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాన్ని నేరుగా ఇంటికి వచ్చి నేరుగా ఆ యొక్క బాధితుడికి అందజేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు హృదయపూర్వకంగా అభినందిస్తూ, నిజంగా నిండు నూరేళ్ళు ఆ దేవుడు ఆశీర్వదించి అతన్ని, అతని కుటుంబాన్ని క్షేమంగా ఉంచాలని మనసారా కోరుకుంటున్నాను.